శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నుంచి ప్రత్యేక ఆవలించడం ఆలయ దర్శనం ఫస్ట్
అరే
సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరము విశేష
ఇక్కడ పెట్టు, పంతులు ఇక్కడ పెట్టు, పెట్టుకో పెట్టుకోనా
లక్ష్మీకాంతం యోగి విద్యాగమనం వందే విష్ణుం భవభైరం సర్వలోకైకం శుభేశ్వరం పుణ్యం సహస్ర పురాణ పురుషం హితవాశ పూర్వం గంభీరం
ఏసీ కూడా
హరివల్లభాయ శోకామృతమ దీప్తమ ధర్మన కరణమలవద పద్మప్రియా పద్మాకర
ఇది గ్రేడ్ 2.
అన్న, కొద్దిగా జరగండి, సైడ్ సైడ్.
శేవేంద్రియ ప్రతిష్టతి ఇష్టిరస్సు సుష్యసు పుష్యసు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధన కనక వస్తు వాసి సీతారామచంద్ర పరిపూర్ణ కటాక్ష ఫలసిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శుభం భూయాత్.
నమస్కారం. శ్రీ సనాతన ధర్మం వరది సనాతన ధర్మం అంటే భక్తాన్ని సంబంధం సనాతన ధర్మం. ఈ ధర్మం నేను వస్తే నేను వస్తాను, లేకపోతే రాను.
వీటి మీద కన్యా రాజ్యం ఉంటాయి కదా, అన్నిట్లలో విగ్రహం అన్ని ధ్వంసం అయిపోయినాయి.
మన రాముడికి కూడా అలాగే ఇక్కడ పంచ సరిపోలే ఆయన, అందుకని పాదాలు లోపల నుండి రావాలి.
ఆకాశాలు.
ఎవరు రావాలో ఎవరు రావాలని ఆయన కోరుకుంటున్నారు. ఆయన కోరుకున్న వాళ్ళందరూ వస్తారో రారో తెలియదు. కాబట్టి ఆ స్వామి పాదుకలు లోపల నుండి వస్తే కానీ తదుపరి కార్యక్రమం జరగదు. ఆమె రాలేదు, భయపడుతుంది. అయ్యో నేను వెళ్ళొచ్చో వెళ్ళకూడదో, నేనేం పాపం చేసి స్తంభం లేవట్లేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ బట్టి లేపినా కూడా ఆ స్తంభం లేవట్లేదు.
దర్శించుకున్నందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తూ స్వామివారి కంకణాన్ని స్వీకరించవలసిందిగా రాజేంద్ర.
అయితే ఆ ఊరు చివర ఉన్న ఒక అమ్మాయి ఉంది, ఆమె చూసి రాముడి పాదుకలు ఆగిపోయినాయి, రాలేదు. మాకు చాలా సుపరిచితులు వీళ్ళు. స్వాతంత్ర ఉద్యమం నుండి కూడా వీరితో ఉన్నాము. సీతారామచంద్ర స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య etelarajender గారి నామధేయ ధర్మపత్ని సహ కుటుంబ సపరివార సమేతస్య క్షేమస్థైర్య ధైర్య వీర విజయాభయారోగ్య అక్షంతలు ఐశ్వర్యాభివృద్ధిరస్తు. సీతారామచంద్ర స్వామి ప్రతిష్టతి. సీతారామచంద్ర భగవాన్ కీ.